మనసులో బాధతో రోగం మొదలైంది. ఎన్ని పార్టీలు అయ్యాయి, ఎన్ని న్యూ ఇయర్లు అయ్యాయి, బంధువులు స్నేహితులతో కలిసి ఊళ్ళో పండగ చేశావా? లేదు. ఇది ఇళ్లల్లో, నగరాల్లో తండ్రి కొడుకుతో కూడా చేస్తాడు. ఒకరు ఓడిపోతే తిట్టడం, ఒకరు గెలిచిన తర్వాత హత్తుకోవడం. భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు, ప్రపంచంలో అన్నింటికీ ఆస్తి, పాస్తి, సౌందర్యం, ఆరోగ్యం అన్నింటికీ మూలం విద్య, బ్రహ్మ విద్య, ఓంకారం. అదే అర్జునుడికి చెప్పింది. అర్జునుడి అన్ని విద్యలు నిజమే. అయితే ఈ విద్యలన్నింటికీ మూల విద్య ఒకటి ఉంది, అది బ్రహ్మ విద్య. అన్ని సమస్యలకు ఒక తల్లివేరు ఉంది, అన్ని సంతోషాలకు ఒక తల్లివేరు ఉంది, సమస్యలకు తల్లివేరు ఉంది. ఈ కోర్ను వెతకాలి. కానీ మనం ఇప్పటి డాక్టర్లాగా మాత్రలు వేసి నయం చేసినట్లు అనుకుంటాము. అది అవ్వదు. రోగం మూలం ఎక్కడుంది? అతడి మనసులో ఉంది. మనసు బాధను తగ్గించడంతో పాటు రోగాలకు ఔషధం ఇచ్చినప్పుడు రోగాలు నయమవుతాయి. రోగం మొదలైంది ఎలా? మనసులో బాధతో రోగం మొదలైంది. కొంతమంది సలహాలు ఇస్తారు, పబ్బుకు వెళితే అన్నీ మాయమవుతాయని. ఎక్కడ పోయాయి? ఎన్ని పార్టీలు అయ్యాయి, ఎన్ని న్యూ ఇయర్లు అయ్యాయి? యువతకు నా సూటి ప్రశ్న, ఎన్ని పార్టీలు అయ్యాయి, ఎన్ని న్యూ ఇయర్లు అయ్యాయి, ఎన్ని గెట్ టుగెదర్ అయ్యాయి, అమ్మాయిలతో ఎన్ని డేటింగ్స్ అయ్యాయి? ఇవన్నీ అయినా కూడా మీరు ఇంకా దుఃఖంలోనే ఉన్నారు. ఎందుకు? ఇదొక ప్రశ్న. ఇక వ్యాపారవేత్తలకు ఒక ప్రశ్న. ఎన్ని వ్యాపారాలు చేశారు, ఎన్ని లావాదేవీలు, ఇంట్లో గృహోపకరణాలు సూపరు, ఇక ఆఫీస్ ఇంటీరియర్ చూస్తే సూపరు. కానీ నువ్వు ప్రతిరోజు ప్రాణులు తినే డేట్స్, సలాడ్స్ తింటున్నారు. ఒక్కరోజు మీ తలరాతలో నిప్పులపై చేసిన రొట్టెలు తినగలవా? లేదు. మన గ్రామాల్లో బియ్యం పిండితో చేసే ఉండ్రాలు తినగలరా? లేదు. ఒక్కరోజు సంతోషంగా మీ అమ్మమ్మల ఒడిలో కూర్చొని సరదాగా గడుపుతూ అమ్మమ్మ చేత్తో కాఫీ తాగావా? లేదు. బంధువులు స్నేహితులతో కలిసి ఊళ్ళో పండగ చేశావా? లేదు. భార్యా పిల్లలతో కలిసి పండగ చెయ్యరు వ్యాపారవేత్తలు. దానికి చెప్పే కారణం ఏంటంటే వర్క్ is worship. ఎంతమంది వ్యాపారవేత్తలకు షుగర్ వచ్చింది చిన్న వయసులోనే, కొవ్వు స్థాయిలు పెరిగాయి. సూటు బూటు వేసుకుంటేనే జీవితమని ఏ పిచ్చోడు చెప్పాడు మీకు? ఈ నాటికీయ బ్రతుకు అర్థమేంటి? ఏం వస్తుంది దీనివల్ల? మనసుతో మాట్లాడండి, హృదయంతో మాట్లాడండి. లాభనష్టాల ఆటలు ఎందుకు ఆడడం? ఒకరు ఓడిపోతే తిట్టడం, ఒకరు గెలిచిన తర్వాత హత్తుకోవడం.
ఎందుకు హత్తుకుంటారు? తనను పక్కన పెడితే రేపు నాకు కష్టమవుతుందని, లేదంటే తనతో నాకు అవసరం ఉందని. ఇదంతా బకెట్ పెట్టే జీవితం. ఇది ఇళ్లల్లో, నగరాల్లో తండ్రి కొడుకుతో కూడా చేస్తాడు, కొడుకు తండ్రితో కూడా చేస్తాడు, భార్య భర్తతో చేస్తుంది. ఇది సమాజాన్ని నాశనం చేస్తున్నది. మనకు పెద్ద గదా యుద్ధం మొదలైంది. యుద్ధం కనిపిస్తున్నది ఎక్కడ? కురుక్షేత్రం అనేది పెద్ద యుద్ధం, ఇంకెక్కడా జరగని యుద్ధం, ధర్మయుద్ధం. రూల్సే విలువలుగా ఉండేవి. 6 గంటల తర్వాత బాంబులు వేయకూడదు, భార్యా పిల్లలపై యుద్ధం చేయకూడదు, వ్యవసాయానికి ఉపయోగపడని ప్రదేశం, జనాలకు ప్రమాదం లేని ప్రదేశం, దాన్ని వెతికారు. అందుకు ధర్మక్షేత్రం కురుక్షేత్రం. అక్కడ యుద్ధం చేయండని కృష్ణుడు చెప్పాడు. 6 గంటల తర్వాత అందరూ స్నేహితులే. ఇప్పుడు యుద్ధంలో ఆ రూల్ ఉందా? నిద్రిస్తున్నప్పుడే బాంబులు వేస్తారు. భార్యా పిల్లలను చంపేస్తామని బెదిరించి బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ యుద్ధతంత్రాలు కాదు. భారత్ జగద్గురు ఎందుకంటే యుద్ధానికి కూడా అది జగద్గురువు. భారత్లో పూర్వం జరిగినవన్నీ ధర్మయుద్ధాలే కానీ అధర్మం కాదు. భార్యాపిల్లలను అడ్డం పెట్టి యుద్ధం చేయడం చూశారా? కృష్ణుడు కానీ రాముడు కానీ భార్య మానం కోసం యుద్ధం చేసినవాడు రాముడు. ఇప్పుడు భార్యలు ఇల్లు వదిలి వెళ్ళిపోతే 2 రోజులు అబ్బాయిలకు చాలా సంతోషం, వెళ్ళిపోయిందని. మరోవైపు నాటకాలు, నువ్వు లేకుంటే ఎవరు అన్నం పెడతారు, ఎవరు గిన్నెలు కడుగుతారు, త్వరగా రా అని. నేను చూశాను చాలామంది మగవాళ్ళు విదేశాలకు ట్రిప్పు వెళుతూ భార్యలకు చెప్పడం, అక్కడికి వెళ్ళేది పబ్బుల్లో తిరగడానికి, సైటు కొట్టడానికే. మూల ఉద్దేశం అదే, కామమే అక్కడ మూల ఉద్దేశంగా ఉంటుంది. నాటకం ఆడేది ఎందుకు? ఈ హైటెక్ డ్రామా ఆడడం ఆపేయాలి. దాన్ని నిలిపివేస్తే మీకు లోపల శాంతి లభిస్తుంది. ఆ చిన్న ద్రౌపది వద్ద మొదలైన ఈగో యుద్ధం ముగిసింది ఎక్కడ? కురుక్షేత్రంలో. ఈ ఇజ్రాయిల్ అలాగే మరొక దేశం యుద్ధం మొదలైంది ఎక్కడో ఒక చోట. ఎక్కడి నుంచి? ఈ ప్రాంతం మాది, ఇది యూదులది, ఇది జీసస్ది, ఇది ఇస్లాంది, ఇలా మొదలైన యుద్ధం ప్రభావం మతాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదంటే ఆ యుద్ధం దేశాన్ని నాశనం చేస్తుందనడానికి సాక్ష్యం. ఇప్పటికైనా మతం పేరుతో ఎవరెవరో చెప్పే ప్రసంగాలు విని కత్తులు తుపాకులు పట్టే యువతకు నాదొక చిన్న విన్నపం. అది మిమ్మల్ని నాశనం చేయడంతో పాటు మీ ముందు తరాలతో పాటు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుంది.